నా మనసుకి అలా వైరాగ్యం తెచ్చుకోవాలండి. మనకే అవి స్వీట్గా ఉన్నాయని అటు వెళ్ళేమా మాయం నిమిష నిమిషానికి రెడీగా ఉంటుంది. అలా వైరాగ్యం తెచ్చుకోవాలండి. అభ్యాసము వైరాగ్యం ద్వారా మాత్రమే ఈ మనసుని మనం నిలువరించజేయగలం. అర్థమైంది కదా? ఒక్క ఐదు నిమిషాలు ధ్యానం చేద్దామండి. హాయిగా కూర్చుందాం. వ్రేళ్ళలో వ్రేలు పెట్టుకుందాం. కళ్ళజోడు ఉన్న వాళ్ళు కళ్ళజోడు తీసేసి శ్వాసనే గమనిద్దాం. చెప్తానండి. మీరు మనం ధ్యానంలో కూర్చున్నాక మనం మనం ధ్యానంలో కూర్చున్నాక ఏంటండి కూర్చోమంటారా మేడం? కూర్చోమంటారు, కూర్చోండి. మనం ధ్యానంలో కూర్చున్నాక శరీరం నొప్పి వచ్చినట్టు అనిపించినా, కాళ్ళు లాగినట్టు అనిపించినా, నడుము లాగినట్టు అనిపించినా, ఏమనిపించినా సరే చక్కగా కదలొచ్చు, కాళ్ళు అటు ఇటు ఆడించుకోవచ్చు, నడుము సాపు చేసుకోవచ్చు, జార పెట్టుకోవచ్చు, ఏదైనా చేయొచ్చండి. కళ్ళు తెరవద్దు. ఏమంటే అర్థమైంది కదా? మీరు ఇంట్లో కూర్చున్నప్పుడైతే స్థిర సుఖ ఆసనం అన్నారండి. హాయిగా మీరు కూర్చోడానికి ఎలా కూర్చోడానికి బాగుంటుంది. మీరు కుర్చీలో కూర్చుంటే బాగుంటుందంటే కుర్చీలో చక్కగా కాళ్ళు కింద ఇంకో కుర్చీ వేసుకోవచ్చు, జారబడి కూర్చోవచ్చు, ఎలా కావాలంటే అలా కూర్చోవచ్చండి. స్థిర సుఖ ఆసనం అన్నారు పతంజలి మహర్షి. హాయిగా కూర్చోండి. కూర్చోవడానికి పెద్దగా నిబంధనలు లేవు, కానీ కూర్చున్న వెంటనే శ్వాసను మాత్రం పట్టుకోండి. అదే పెద్ద విషయం. కూర్చోవడం అనేది చిన్న విషయం. శ్వాసను పట్టుకోండి, అస్సలా వదలొద్దు. శ్వాసానుసంధానమే ధ్యానము అంటే. శ్వాసతోనే అనుసంధానం అవ్వండి. ఈ భూమి మీద మనం ఇలా నడయాడుతున్నాము అంటే మనకు గల ఏకైక అర్హత మన శ్వాస. మనకి ఇల్లు లేకపోయినా, కారు లేకపోయినా, ఏది లేకపోయినా బతకొచ్చు, కానీ శ్వాస లేకపోతే ఈ భూమి మీద నడయాడడానికి ఆస్కారమే లేదు. అలాంటి శ్వాస ఉన్నందుకు మనం ఈరోజు ఎంతో ఆనందంగా ఆ శ్వాసతో కాసేపు గడుపుదాం. ఏదైనా చిన్న వస్తువు కొనుక్కుంటేనే దాన్ని చూసి మురిసిపోతామే, అలాంటిది ఈ శ్వాస ఉండడం వల్లే ఈ భూమి మీద ఉన్నామట. ఆ శ్వాసతో కాసేపు మురిసిపోతూ గడుపుదాం. ఏమి చిరాకు వద్దు, అసహనం వద్దు. ఆహాహా, శ్వాసే మన గురువు అటండి. ఈ శ్వాసను పట్టుకుంటే ఒక సద్గురువు మాత్రమే భగవంతుని దగ్గరికి తీసుకెళ్తారు తీసుకెళ్తారు.